నమస్కారం. నా పేరు swarnalatha. Nizamabad జిల్లా మెప్మా ఆర్పీల రిసోర్స్ పర్సన్స్ యొక్క అధ్యక్షురాలిని, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈరోజు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మా gvo 164ని రద్దు చేయాలని మేము కోరుతున్నాము. ఆ gvo 164 ప్రకారం మాకు వేతనాలు సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే దానిలో srinidhi VLRs నుంచే జీతాలు ఇవ్వాలని ఉంది కాబట్టి ఆ విఎల్ఆర్ అనేది 6 నెలలకు సంవత్సరంకు రిలీజ్ అవుతుంది కాబట్టి అందులోంచి వేతనాలు రావడం వల్ల మాకు వేతనాలు సరిగా అందడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే gvo 164ని రద్దు చేయాలని కోరుతున్నాము. అలాగే గత నెల మార్చిలో మాకు సెర్ఫ్ gvo అండ్ మెప్మా అనేది విలీనమైనట్టుగా మాకు gvo 16 ఒకటి రావడం జరిగింది. కానీ దీనిపైన అధికారులు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. అలాగైనా విలీనం వల్లైనా మా 164 gvo రద్దయ్యి మాకు నెల నెల వేతనాలు వస్తాయేమో అని మేము ఎదురు చూస్తున్నాము. కానీ మాకు మా గోడు ఎవరు పట్టించుకోవట్లేదు. 6 నెలల నుంచి మాకు ఎలాంటి వేతనాలు రావట్లేదు. మున్సిపల్లో జరిగే ప్రతి ఒక్క సర్వేని కేవలం మెప్మా రిసోర్స్ పర్సన్లే చేస్తారు. అలాగే సంఘాల పనులైనా కూడా, బ్యాంక్ లింకేజీలైనా, srinidhi అయినా ప్రతి ఒక్క పని మెప్మా రిసోర్స్ పర్సన్సే చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి రిపోర్ట్ మరి గవర్నమెంట్కి ఎలా వెళ్తుందో, అసలు రిసోర్స్ పర్సన్స్ పైన ఎలాంటి రిపోర్ట్ ఉందో నాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ దయచేసి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే సంఘాల పనులు ఏవైనా, బ్యాంకు లింకేజీలైనా ప్రతి ఒక్కటి చేసేది కేవలం మెప్మా ఆర్పీలు మాత్రమే. ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు. అలాగే మాకు gvo 164 రద్దు చేసి నెల నెల వేతనం వచ్చేలాగా చేయాలి. లేకపోతే ఖచ్చితంగా దీనిపైన మేము తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ మా తరఫున అని మేము హెచ్చరిస్తున్నాం.